ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, ఈరోజు మనం ఒక అద్భుతమైన ఉపాయాన్ని తెలుసుకుందాం. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోనూ రెగ్యులర్గా అడుగుతున్నది ఏంటంటే, మాకు కుటుంబ పరంగా కలిసి రావడం లేదండి, డబ్బులు ఉన్నాయి, కష్టపడుతున్నాము, విద్య ఉంది, కానీ మాకు ఎందుకో తెలియదు, మా నిర్ణయాలు సరిగా ఉండటం లేదు, మేము తీసుకునే నిర్ణయాలు రాంగ్ వేలో వెళ్తున్నాయి, మేము చాలా ఇబ్బంది పడుతున్నాము అని కొంతమంది రెగ్యులర్గా మెయిల్స్లో అడగడం జరుగుతుంది. అలాగే కొంతమంది మా కుటుంబ సభ్యులే మాకు శత్రువులుగా మారిపోతున్నారండి, మాకు చాలా టైం తర్వాత తెలుస్తుంది. అంటే కుటుంబ సభ్యులంటే అమ్మా నాన్న దగ్గర నుంచి అక్క చెల్లి, బావలు, పెద్దనాన్నలు, పెద్దమ్మలు, వారి పిల్లలు ఇలా చెప్పుకొస్తూ ఉన్నారు. మా వాళ్ళతో ఇబ్బంది, వీళ్ళతో అంటే పిన్ పాయింట్ చేసి చూపిస్తూ ఉన్నారు. దానికి కారణం ఏంటో తెలియటం లేదండి, కానీ మాకు లేటుగా తెలుస్తుంది, దానివల్ల ఇబ్బంది పడుతున్నాము. అలాంటి ఇబ్బంది నుంచి బయటపడడానికి ఏదైనా మార్గం చెప్పండి. మీరు ఎవరైనా సరే ఈ ఉపాయం చాలా తేలికైనది. ఈ ఉపాయాన్ని లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్లో కానీ, లక్ష్మీ నరసింహస్వామి లాంటి పటం అంటే స్వామివారు ఏ రూపంలో ఉన్నా, అంటే ఇప్పుడు నేను చూపిస్తున్నది సింహాద్రి లక్ష్మీ నరసింహస్వామి, మీరు యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి చేసుకోవచ్చు, అహోబిలంలో ఉన్న స్వామి చేయవచ్చు, మంగళగిరిలో ఉన్న స్వామికి చేయవచ్చు. లక్ష్మీ నరసింహస్వామి ఏ రూపంలో ఉన్న ఈ ఉపాయాన్ని చేయవచ్చు. చాలా తేలికైన ఉపాయం. దీనికి ముందు అసలు మనకి ఎందుకు అలా జరుగుతుంది, ఎలా ఉండటం వల్ల మనకి కలిసి రాదు, ఏ విధంగా ప్రవర్తించడం వల్ల జీవితాలు సంసారాలు వృద్ధిలోకి రావో తెలుసుకుందాం. అలాగే నేను అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. నా వీడియోస్లోకి వెళ్ళండి, మీకు మీరు ఆచరించగలిగే దాన్ని మాత్రమే ప్రయత్నం చేయండి. చాలామంది సబ్స్టిట్యూట్ ఇది దొరకలేదండి, దీంతో చేయవచ్చా? ఒకటి గుర్తుంచుకోండి, ఈ ఉపాయాలు పదార్థంతో ఉండేవి, ఆ పదార్థంతో చేసినప్పుడు మాత్రమే ఫలితాలు ఉంటాయి. అలా కాకుండా మనం ఉపాయంలో ఉన్న విధానం కాకుండా వేరే విధంగా చేస్తే ఫలితాలు రావు. రాకపోగా మీకు ఇంకా నెగటివ్ సమస్యలు ఎదుర్కోవడానికి అవకాశాలు ఉంటాయి. చెప్పడం నా బాధ్యత కాబట్టి చెప్తున్నాను. ఇవి పదార్థము, ఆ టైము, దీనికి ఉన్న శక్తిని మనకి ప్రసాదిస్తాయి. కాలమానంగా కాలస్వరూపంగా ఉన్న పరాదేవత ప్రాకృతికమైన శక్తి అనేక రూపాలు, అనేక దేవతా రూపాల్లో మనం ఏ రూపంతో ఆరాధిస్తే ఆ రూపంతో మనని చూస్తుంది. మనకి ఆ రూపంతో మనకి అమ్మవారు మనకి అన్ని విషయాల్లో సహాయం చేస్తుంది. మనం అడిగే విధానం, అలాగే మన మానసిక స్థితి, పూర్వకర్మ, ప్రారబ్ధ కర్మ, ప్రస్తుతం చేస్తున్న కర్మల యొక్క ప్రభావం ప్రస్ఫుటంగా మన మీద ఉంటుంది. అంటే మన మీద ఆ ప్రభావం ఉంటుంది, కానీ మనం గ్రహించలేం. మనలో నెగిటివ్ ఉన్నప్పుడు మనం ఏం చేస్తాము, ఎలా చేస్తామో మనకు తెలియదు. కానీ ఇప్పుడు ఈ ఉపాయం ఎవరు చేసుకోవాలో చెప్తాను, వారు మాత్రమే చేసుకోండి. ఎవరైతే కుటుంబంలో తల్లి కానీ తండ్రి కానీ పిల్లలకి కానీ పక్కని పక్కవారికి కానీ చాడీలు చెప్తూ ఉంటారు, మా ఆవిడ ఎలా ఉంది, మా ఆవిడ ఎలా అంటుంది, వాళ్ళ తల్లిదండ్రులు ఇలా, వాళ్ళ పిల్లలు ఇలా, వాళ్ళ మేనమామలు ఇలా, ఇలా అంటే వారి మీద చాడీలు చెప్పటం. అలాగే తల్లి తండ్రి గురించి పిల్లలకి కానీ మిగతా వారికి, తన భర్త గురించి మిగతా వారికి చాడీలు చెప్పటం. అంటే ఏమి సంపాదించడు, ఏమి చేయడు, అది ఇది ఇట్లాంటి, అంటే వారికి నెగటివ్ ఎనర్జీని కుటుంబంలోనే ఉన్న ఎవరైతే పెద్దలు ఉంటారో వారే పెంచి పోషిస్తూ ఉంటారు. అలాగే చాడీలు ఎలా ఉంటాయంటే ఇక్కడ అక్కడ చెప్పటం. కుటుంబ సభ్యుల్లో కూడా అన్నదమ్ములు అక్కచెల్లెల్లో ఉన్నవారు ఇక్కడ విషయాన్ని తీసుకువెళ్ళి అక్కడ చెప్పటం, అక్కడ విషయాన్ని తీసుకొచ్చి ఇక్కడ చెప్పటం, నాకెందుకులే లాస్ట్లో అంటాం. ఇలా చేసేవారు వల్ల వారి జీవితాల్లో ఎప్పుడూ వెలుగు రాదు. అది నెగటివ్ ఎనర్జీ. దానివల్ల ఎలాంటి సమస్యలు వస్తాయో మీకు చెప్తాను. ఎవరైతే ఇలా ఉంటారో వారి కుటుంబం ఎప్పుడూ కూడా ఆర్థికంగా వృద్ధిలోకి రాదు. వారికి ఏదో ఒక అనారోగ్య సమస్య, అన్నీ బాగానే ఉంటాయి, కానీ ఏదో ఒక అనా అనారోగ్య సమస్య పిల్లల రూపంలోనో తనకు తనకు గానో చెప్పేవారికి అనారోగ్య సమస్యతో బాధపడుతూ ఉంటారు. అలాగే మళ్ళీ ఎలా ఉంటుందంటే కంపేర్ చేస్తుంటారు. ఎదుటివారిని కంపేర్ చేయటం, ఎదుటివారి గురించి ఎక్కువగా ఇంట్లో మాట్లాడటం, ఎదుటివారి గురించి మిగతా వాళ్ళని చెప్పటం, వాళ్ళు వాళ్ళు అంటే ఒక రకంగా వారి మీద జలస్తోనో అసూయతోనో అంటే వాళ్ళ మీద ఏడుపుతో చెప్తూ ఉండటం. మళ్ళీ దాన్ని కవర్ చేసుకోవడానికి దేవాలయాలకి దేవాలయాల్లో పూజలు చే చేస్తూ చేస్తున్నప్పటికీ కూడా మాకు కలిసి రాలేదు అనుకోవడం. అలాగే భర్త మీద భార్య, భార్య మీద భర్త, తల్లిదండ్రుల మీద పిల్లలు, పిల్లల మీద తల్లిదండ్రులు, ఎక్కడైతే ఏ ఇంట్లో అయితే ఇలాంటి సంఘటనలు జరుగుతాయో వారు ఎన్ని జన్మలు ఎత్తినా పా అంటే కారణం ఏంటంటే పూర్వకర్మ యొక్క శాపాల వల్ల వారు అభివృద్ధిలోకి రారు. అలాగే మనం చాలా వరకు చూస్తూ ఉంటాం, ఏదైనా సమస్య ఉన్నప్పుడు వారు ఎవరైనా సరే వారి సమస్య గురించి మాట్లాడుతూ మాట్లాడుతూ ఎదుటి వారి గురించి మాట్లాడటం మొదలు పెడతారు. అది కూడా నెగిటివ్ ఎనర్జీనే. కొంతమంది తెలివిగా చెప్తూ ఉంటారు, మేము మాకుండి ఇలా జరిగింది, వాళ్ళు ఫలానా వాళ్ళు అంటే మనకు ఎవరో తెలియదు, కానీ మనం మన వాడి మీద ఏడుస్తూ కూడా మనం తెలియకుండానే ఈ కర్మలో పాలు పంచుకుంటాం. ఇది పూర్వకర్మ, అంటే పూర్వజన్మలో చేసుకున్న కర్మ. దీని నుంచి బయటపడాలి. మరి ఇలా ఇలా ఉంటే ఎదిగిన వాళ్ళు లేరా అంటే జీవితకాలంలో ఎదిగామనుకుంటారే కానీ ఎదగడం అనేది ఏమీ ఉండదు. ఎదగడం అంటే పరిభాషలో ఆర్థికంగా, సామాజికంగా, మానసికంగా, కుటుంబపరంగా రిలేషన్స్ ఏమీ ఉండవు. వారికి అన్నీ కూడా విడిపోతూ ఉంటాయి. ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయటాలు, ఎమోషనల్గా కొంతమంది ఇందుట్లో కూడా ఎమోషనల్గా కూడా కొంతమంది యాక్ట్ చేస్తూ ఉంటారు, అబద్ధాలు చెప్తూ ఉంటారు. వారికి జీవితకాలంలో బాగుపడటం జరగదు. అలాంటి సమస్యలతో బాధపడేవారు, అలాగే కుటుంబపరంగా, వ్యాపారపరంగా ఎదుటివారి మీద దూషణ, అంటే వారికి సంబంధం, మనకి విచిత్రమైన పరిస్థితి ఏంటంటే సంబంధం లేని వ్యక్తుల మీద కూడా ఈ విధంగా ప్రాపగండా చేస్తూ ఉన్నవారు ఎవరైనా వారు తప్పు కాదు. ఎందుకంటే వారు జన్మ జన్మలో చేసుకున్న కర్మఫలం. కుటుంబంలో ఉన్న విషయాలే కాకుండా ఇలాంటి సందర్భాల్లో కూడా వారి కుటుంబానికి కలిసి రాదు. ఎన్ని పూజలు చేయనివ్వండి, ఎంతమంది దేవతల దగ్గరికి వెళ్ళనివ్వండి, కలిసి రాదు. వారికి డబ్బు వచ్చింది కానీ కుటుంబంలో తీరని రోగంతో బాధపడేవారు ఎవరో ఒకళ్ళు ఉంటారు. వారికి కూడా డబ్బు వచ్చింది కానీ వారికి కూడా అదే విధంగా రోగం ఉంటుంది. విచిత్రమైన పరిస్థితి ఏంటంటే అనుభవించలేరు, దేన్ని కూడా ఆస్వాదించలేరు, దేన్ని కూడా అంటే ధనాన్ని ఆస్వాదించలేరు, ఉన్న కుటుంబ కుటుంబ రిలేషన్ని ఆస్వాదించలేరు, సంతానంతో సుఖంగా ఉండలేరు. సంతానం వల్ల కూడా వారు అంటే యోగ్యమైన సంతానం కలగదు, రోగంతోనో ఏదో ఒక లోపంతో పిల్లలు పుడతారు. అనుకుంటారు ఏమనంటే మాకు డబ్బు ఉంది కదా, అన్ని డబ్బుతో ఏదీ రాదు. మీకు డబ్బు అనేది పూర్వజన్మలో ఉన్న పుణ్యఫలం మాత్రమే. ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం. ఇప్పుడు ఇలాంటి సమ్ ఇప్పుడు ఎందుకు చెప్పానంటే ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న వారు కలిసి రావడం లేదు, కలిసి రావడం లేదు అనేవారు ఎవరైతే ఉన్నారో వారి మనసు అంటే వారి మనసు మారాలి. వారు ఏదైతే ఆలోచన విధానం మారి ఒక మంచి ఉన్నతమైన మానసిక స్థితిలోకి వచ్చి విశ్వానికి అలాగే ఈ చుట్టూ ఉన్న వాతావరణానికి వారికి అనుకూలంగా మలుచుకోవడానికి ఈ చిన్న ఉపాయం. అంటే ఇంత చెప్పవలసి వచ్చింది, ఎందుకు చేయాలని అడుగుతారు కాబట్టి చెప్తున్నాను. బాగోలేదు బాగోలేదు అనేవారు ఎవరైనా సరే, అసలు మాకు ఏదీ కలిసి రావడం లేదనేవారు ఎవరైనా సరే ఈ ఉపాయం చేయవచ్చు. ఈ ఉపాయం చేయటం వల్ల వారికి ఆర్థికంగా, మానసికంగా అన్ని రకాల ఫలితాలు వస్తాయి. దేవాలయంలో మీరు మీ దగ్గరలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో ఏ ఊర్లో ఉన్నా ఎక్కడ ఉన్నా చందనాన్ని సమర్పించండి. మేము చందనం ఇలా ఇవ్వలేమనుకుంటే ఇలాంటి డబ్బాలతో అయినా సరే, చిన్న డబ్బా అయినా సరే, ప్రతి మీరు బాగా గుర్తుంచుకోండి, లక్ష్మీ నరసింహస్వామికి మీరు వారంలో ఏ రోజునైనా సరే మీరు వారానికి ఒక చందనం డబ్బాని స్వామివారి దేవాలయంలో సమర్పించి మీ గోత్రనామాల మీద మీరు స్వామివారికి నివేదన చేయండి. నా పూర్వకర్మలు తొలగించు స్వామి, నాకు మంచి జరిగే విధంగా చూడు స్వామి అని నివేదించండి. అలాగే మీరు ఒకవేళ మీకు మీకు బయటికి వెళ్ళడానికి అవకాశం లేదు అనుకుంటే మీ ఇంటిలోనే లక్ష్మీ నరసింహస్వామి పటం ముందు ఆవు నేతితో దీపం వెలిగించి, ఆవు నేతితో దీపం వెలిగించాలి. అది కూడా మట్టి ప్రమిదలో కానీ, ఇత్తడి వాటిలో కానీ, పంచలోహాలు కానీ, కంచు దాంట్లో కానీ, లేదా వెండి దాంట్లో మీరు వెలిగించి దీపం వెలిగించి ఇలా స్వామివారిని మనం ఇప్పుడు పెట్టాం కదా, ఉత్తరం వైపుకి స్వామివారిని పెట్టాలి. స్వామివారి ముఖం దక్షిణ వైపు చూడాలి. మనం తూర్పు వైపు కూర్చొని మనం స్వామివారిని పూజించాలి. పూజించినప్పుడు చక్కగా మీకు అందుబాటులో ఉన్న పువ్వులు పెట్టండి. స్వామివారికి గంధం బొట్టు పెట్టి సమర్పించండి. అలాగే స్వామివారికి మీరు మీ కులదేవత పటం ఉంటే కనుక పక్కన పెట్టండి. అలా కులదేవత పటం ఉన్నా స్వామివారి పటం పెట్టుకుని చేస్తూ ఉన్నా మీరు ఉత్తరం వైపు పటం పెట్టి మీరు తూర్పు ముఖం వైపు కూర్చొని మీరు స్వామివారికి చిన్న పూజ దీపారాధన చేసి సంకల్పం చెప్పుకొని చేస్తూ ఉంటే మీకు ఒక అంటే దగ్గర దగ్గరగా మీరు చేయవలసిన ఎన్ని రోజులు చేయాలంటే అరవై రోజులు చేయాలి కంటిన్యూగా చేస్తే. ఇది నెలసరి టైం ఉన్నప్పుడు చేయమాకండి, ఎవరన్నా మరణించి ఉంటే చేయమాకండి, మైలు ఉంటే చేయమాకండి, గర్భిణీ స్త్రీలు చేయమాకండి. మిగతా కుటుంబ సభ్యులు ఎవరైనా చేయవచ్చు, పెద్దవారు చిన్నవారు అందరూ చేయవచ్చు. దీపం చేయ దీపం పెట్టాలి, చందనం బొట్టు పెడుతూ ఉండాలి. దీపానికి కూడా చందనంతో బొట్టు పెట్టాలి. స్వామివారిని దీపస్వరూపంగా చూడాలి. మీకు ఇలా చేస్తే జరిగే మంచి పరిణామాలు ఎలా ఉంటాయంటే, ఇంట్లో ఈ విధంగా చేస్తే మీ మనస్సు సంతోషంగా ఉంటుంది. అలాగే ఎవరైతే యజమాని పూజ చేస్తారో వారికి ఆనందం అంటే చికాకులు తొలగి భార్యాభర్తల మధ్య భగవంతుడి మీద భక్తి పెరుగుతుంది. అలాగే పిల్లలు ఎవరైతే సంతానం ఉన్నారో వారికి విద్యాభ్యాసం పాయింట్ ఆఫ్ వ్యూలో అంటే చదువుల పాయింట్ ఆఫ్ వ్యూలో వృద్ధిలోకి వస్తారు. మీరు ఇలా చేస్తూ ఉంటే అద్భుతంగా మీ జీవితంలో తీర్థయాత్రలు చేయాలన్న మానసిక భావం కలుగుతుంది. ఎదుటి వారిని గౌరవించడం మొదలు పెడతారు.
రాంగ్ వేలో ఉన్నవారు కూడా రైట్ వేలోకి వస్తారు. అంటే తప్పుడు మార్గంలో వెళ్ళేవారు కూడా కుటుంబ సభ్యులు సవ్యమైన మార్గంలోకి వస్తారు. లక్ష్మీ నరసింహస్వామికి చేస్తే చాలు. మాకు ఇలాంటి పటాలు లేవండి, మరి మేము చేసుకోవచ్చా అనేవారు ఎవరైనా సరే స్వామివారి పటం లేకపోతే దేవాలయానికి వెళ్ళండి. అప్పుడు కూడా అవకాశం లేకపోతే కొనుక్కొని ఇంట్లో పెట్టుకుని చేసుకోండి. అప్పుడు కూడా మా మాకు అంత ఓపిక లేదంటే ఈ ఉపాయాన్ని చేయటం మానేయండి. ఎందుకంటే ఎనర్జీ అనేది మనకు అర్థమైపోతూ ఉంటుంది కాబట్టి మన మనసే మనకు చెప్పేస్తుంది మనం ఏ స్థితిలో ఉన్నాము అనేది. అలాగే మీరు ఈ విధంగా స్వామివారికి చందనాన్ని ఇస్తూ ఉంటే, దేవాలయాలు ఇస్తూ ఉంటే ఖచ్చితంగా మీ జీవితంలో ఆర్థికంగా జన్మ జన్మల్లో ఉన్న సమస్యలు తొలగి వృద్ధిలోకి రావడానికి అవకాశం ఉంటుంది. అయినా మేము చేస్తూనే ఉన్నామండి, అయినా మాకు కలిసి రాలేదంటే ఇంతకుముందు చెప్పిన కేటగిరీలో మీరు ఎక్కడో ఒకళ్ళు ఉంటారు. కాబట్టి అది తగ్గడానికి ఈ ఉపాయం. అలాంటి మానసిక స్థితి తొలగి మీకు ఆధ్యాత్మికంగాను, ధనపరంగాను, కుటుంబపరంగా మీకు మంచి జరుగుతుంది. ఎవరైతే అలాంటి మానసిక స్థితిలో ఉంటారో వారికి ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా కుటుంబం అనేది దూరం అయిపోతుంది. మరణించే టైం వచ్చేసరికి ఎవరూ కూడా చూడరు. నా దగ్గర డబ్బులు ఉన్నాయన్నా సరే ఒంటి మీద ఇలాంటి మానసిక స్థితి ఉన్నవారు ఒంటి మీద పుళ్ళు వచ్చి వాటిని శుభ్రం చేయకుండా ఆ పురుగు మన శరీరంలో అంటే మంచంలో పడిపోతారు. మంచంలో పడిపోయి శరీరాన్ని ఎవరు పట్టించుకోరు, పిల్లలు పట్టించుకోరు, ఎవరు పట్టించుకోరు. నరకాన్ని చూస్తారు. మరణం చ మరణానికి ముందు కూడా వారు నరకాన్ని చూసే మరణిస్తారు. ఇలాంటి మానసిక స్థితి ఉండటం వల్ల కాబట్టి మనం సునాయాస మరణం కావాలన్నా మన జీవితంలో తప్పులు ఎన్ని చేసినప్పటికీ కూడా భగవంతుణ్ణి మనసావాచ మనం సేవించడం వల్ల ఖచ్చితంగా ఈ సమస్యల నుంచి బయటపడతాం. మేము చేస్తున్నాము అనుకోమాకండి, మేము ఎన్నో సంవత్సరాలు చేస్తున్నాము అనుకోమాకండి. మీరు చేసే దాంట్లో సరిగా మనసు పెట్టి రెండు రెండు సెకండ్లు చేసినా మీకు కలికాలంలో ప్రత్యక్షంగా భగవంతుడు మీ అందు ప్రవేశిస్తాడు. భగవంతుడు ప్రవేశించే విషయాన్ని కూడా మనం గమనించగలుగుతాం, మార్పుని గమనించగలుగుతాం. అదే మార్పు. అలా కాకుండా నాకు కలిసి రావడం లేదు, నేను చేయను అనేవారు ఎవరైనా సరే ఇది చేసి చూడండి, ప్రయత్నం అనేది చేసి చూడండి, అద్భుతమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఓకే మిత్రులారా, చిన్న ఉపాయం కానీ ఎవరు చేయాలని ప్రతి అంటే సమస్య అనేది ఎవరికి ఉంటుందో వారు అందరూ కూడా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. చాలా తేలికైంది. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.